Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం లింగానికి బలాన్ని ఇచ్చే ఒక అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. అయితే ఇది కొంత జీవహింసకు సంబంధించినటువంటి చిట్కా. అయితే జీవహింస చేయమని మేము చెప్పడం లేదు. మీకు దీనికి కావాల్సింది ఏంటి, దాన్ని ఎలా తీసుకోవాలి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి మేము చెప్తాను. ముఖ్యంగా లింగ బలహీనతలు అంటే లింగం మెత్తబడిపోవడం, ఎక్కువసేపు స్టాండ్గా ఉండకపోవడం, లేదా త్వరగా వీర్యం పడిపోవడం, రతి మధ్యలో మెత్తబడిపోతూ ఉండడం, అసలు మొత్తానికి స్తంభన లేకుండా ఉండడము, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఇప్పుడు ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా? దీనికి కావాల్సిందల్లా తొండ. ఓకేనా? ఫన్నీగా ఉంది కదా, తొండ. ఓకేనా? ఈ తొండను మీరు లైవ్గా తీసుకురమ్మని చెప్పాను. మామూలుగా రోడ్డు మీద మనకు చనిపోయినాయి ఏవో ఒకటి కనబడుతూ ఉంటాయి కదా, అవైనా సరే పర్లేదు. ఓకేనా? మీరు పట్టుకొని చంపి జీవహింస చేయమని నేనైతే ప్రోత్సహించడం లేదు. మీకు బయట రోడ్ల మీద ఎక్కడైనా చనిపోయిన దగ్గర ఏమైనా తొండలు లాంటివి కనబడితే వాటిని తీసుకొచ్చుకోండి. ఓకేనా? ఏం భయపడాల్సిన దాంట్లో ఏం నష్టం ఉండదు, ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీనిని మీకు ఒక కొద్దిగా ఒక పావు లీటర్ నువ్వుల నూనెలో వేసి, ఓకేనా, దాన్ని ఆ తొండను వేసి బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఆ తొండను తీసివేసి ఆ ఆయిల్ని ఈ లింగం మీద మసాజ్ చేసుకోవాలి. ఓకేనా? చేసుకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలకు బలాన్ని, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి కావాల్సినటువంటి సత్వాన్ని అందించడానికి చక్కబడుతుంది. అసలు ముఖ్యంగా నాకు తెలిసిన దాని ప్రకారం తొండ కన్నా ఊసర వెల్లి అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీనికన్నా ఉడుము ఇంకా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అని నేను తెలుసుకోవడం జరిగింది. బట్ ఇప్పుడు అవన్నీ మనకు అందుబాటులో ఉండవు కాబట్టి దీని గురించి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఇది నేను కల్పించింది కాదు, ఆప్షన్స్. ఫస్ట్ ఉడుము, అదేవిధంగా సెకండ్ ఊసరవెల్లి, థర్డ్ వచ్చి తొండ. ఓకేనా? అయితే ఇది కరెక్ట్గా నేను ఇంతవరకు అయితే ప్రయోగం చేసి చూడలేదు ఇక్కడ. బట్ నేను చదువుకున్నటువంటి మా దగ్గర ఉన్నటువంటి కొన్ని గ్రంథాలలో దీని గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి మీ ముందరకు తీసుకురావడం అనేది జరిగింది. If possible మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, మంచి ఫలితం అందించా కనుక నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా దీన్ని మళ్ళీ నేను అంటే ఎలా ఉంది అనే ఒక పునరాలోచన చేసి మళ్ళీ దీని గురించి పూర్తి వివరాలు అనేవి మీకు అందించడం జరుగుతుంది. బట్ దీన్ని ఎవరు కూడా నెగిటివ్గా ఆలోచించకండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడు చూడండి, మీకు కావాల్సినటువంటి కొన్ని కొన్ని చిప్స్ చూడండి, మనం తినే చిప్స్లో కానివ్వండి, లేదంటే ఇంకా కొన్ని ఇళ్లలో కానివ్వండి, మీకు పిగ్ గీ అంటే పంది నెయ్యి కలపడం అనేది జరుగుతూ ఉంటుంది. దానికి ఒక ఫార్ములా ఉంటుంది, ఈ అనో సంథింగ్ ఏదో ఉంటుంది. దాన్ని మనం ఏదో అనుకుంటాము, బట్ అది పంది నెయ్యితో సమాధానం తయారు చేయబడుతుంది. కొన్ని కొన్ని ఆయిల్స్ కూడా వీటి నుంచి తయారు చేయబడుతూ ఉంటుంది. సో అలాగే మీకు ఇవి డెడ్ దొరికినప్పుడు మాత్రం ఇలాంటివి చేసుకోమని మేము చెప్పడం జరుగుతుంది. కొన్నిసార్లు నేను లీచ్ ఆయిల్స్ కూడా చెప్పడం జరిగింది, లీచెస్ తోటి. సో కాబట్టి కొన్ని కొన్ని మన శరీరానికి సూట్ అవుతాయి, కొంతమందికి సూట్ కాకపోతే. బట్ ఇవైతే నేను చెప్పిన ఏవైనా సరే సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది. నేను చెప్పేది అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. బట్ దయచేసి ఎవరు కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే దొరికితే వాడుకోవడం వల్ల మనకు నచ్చే నష్టం అయితే ఏమీ ఉండదని నేను చెప్పడం మాత్రమే నా ఉద్దేశం. ఓకే, సో ఎందుకంటే ఇలాంటి సమస్యలు చాలా మంది బాధపడుతూ ఉన్నారు, వారికి ఇది కొంతవరకైనా మెరుగైన అంటే ఈ విధంగా పనిచేస్తుంది అనేది మాత్రమే మా ఉద్దేశం. ఒకవేళ మీకు ఇలాంటి చాలా ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే కనుక, ఒకవేళ మెడిసిన్స్ కావాలి అని అనుకున్నా, వాడుకుంటా అనుకున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన కొంత నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి దీనికి సంబంధించిన సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.